హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అందులో మొదటి విడతలో భాగంగా నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కలెక్టర్లో జరిగిన సదస్సులో చాలా మంది నుంచి అధిక మొత్తంలో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వినతులు వస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా దివ్యాంగులు అలాగే ఇతర కేటగిరీకి చెందిన వారు పెన్షన్ల కోసం భారీ మొత్తంలో రిక్వెస్ట్లు అనేది పెట్టుకుంటున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగింది. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు పెన్షన్ల మంజూరులో ఎటువంటి కీలక నిర్ణయాలు అనేది తీసుకోకపోవడంతో కలెక్టర్లు కూడా కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయలేకపోయారని, ప్రస్తుతం పూర్తి బాధ్యతలను జిల్లా కలెక్టర్లకు అప్పగిస్తున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి జిల్లాకు 200 పెన్షన్ల చొప్పున కొత్త పెన్షన్లను వెంటనే అనుమతి ఇవ్వాలని, దీనికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయాన్ని తీసుకోవాలని కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎవరికి అందజేస్తారంటే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ, అంటే ఎవరికి ఏదైనా సరే హెల్త్ అనేది ఇష్యూస్ అనేది వచ్చి అవి దీర్ఘకాలిక అంటే ఎక్కువ రోజులు అలాగే కనుక ఉన్నా లేదా మంచానికే పరిమితమైన వారు కావచ్చు, ఇటువంటి కేటగిరీకి చెందిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారు. దీనితో పాటుగా క్యాన్సర్ రోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇందులో మూడోది ఏంటంటే దివ్యాంగులు, అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా మీకు సదరం సర్టిఫికేట్ అనేది కనుక ఇప్పటికే తీసుకుని కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు సచివాలయాల్లో సంబంధిత అధికారులు కాంటాక్ట్ అనేది అయినట్లయితే కొత్త పెన్షన్లకు మీకైతే అప్లై అనేది త్వరలో అయితే చేయబోతున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇది అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మీదట జిల్లా కలెక్టర్లు ఈ యొక్క ఇన్ఛార్జీలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పెన్షన్కి ఎవరైతే ఈ యొక్క కేటగిరీకి చెందిన వారు అప్లై అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ ప్రతి ఒక్క జిల్లాకు కొత్తగా 200 పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి తర్వాత నుంచి దీనికి సంబంధించి కొత్త పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. జనవరిలో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఫిబ్రవరి నెల లేదా ఆ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్ మీకు అయితే అందజేస్తారు. అలాగే 60 సంవత్సరాలు పూర్తయిన వారికి సంబంధించి కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇంకా లేదు. మనకు వచ్చే ఏడాది అంటే జనవరి సంక్రాంతి తర్వాత ఈ యొక్క కీలక నిర్ణయాలు తీసుకునేదానికి ఛాన్స్ ఉంది కొత్త పెన్షన్కి సంబంధించి. ఇందులో మరొకటి ఏంటంటే 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కూడా చాలా మంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా ఎటువంటి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తున్నారు. మిగిలిన కేటగిరీలకు సంబంధించి అంటే 50 సంవత్సరాల పైబడిన వారికి కావచ్చు లేదా 60 సంవత్సరాలు దాటిన వారికి సంబంధించి ప్రస్తుతానికి కొత్త పెన్షన్లు అయితే ప్రస్తుతానికి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయట్లేదు. ఇది పెన్షన్లకు సంబంధించి. అలాగే మనకు జనవరి 1వ తేదీ తర్వాత నుంచి పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. మనకు 2026 జనవరి 1వ తేదీన హాలిడే అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఒక రోజు ముందుగానంటే డిసెంబర్ 31వ తేదీన పెన్షన్ అనేది లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు అనేది చేపడుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఒక రోజు ముందు, అంటే మనకు గతంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది, అందరికీ తెలిసిందే. మనకు 1వ తేదీ హాలిడే కనుక ఉన్నట్లయితే పెన్షన్ అనేది ఒక రోజు ముందుగానే అందజేయడం జరుగుతుంది. అంటే మనకు డిసెంబర్ 31వ తేదీని మనకు జనవరి 1వ తేదీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. జనవరి 1వ తేదీన హాలిడే అనేది ఉంటుంది. మిగిలిన పెన్షన్ అనేది జనవరి 2వ తేదీన లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. వీలైనంత వరకు 31వ తేదీని పూర్తి స్థాయిలో పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పూర్తి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.